అందరికీ praise the Lord. Bethel Gospel Church Sultanabad పరిచర్యల తరపున శుభాభివందనాలు మరియు బేతేల్ గాస్పల్ చర్చ్ సంఘ బిడ్డలందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం యోహాను సువార్త 14వ అధ్యాయము 18వ వచనం. మిమ్మును అనాథలుగా విడువను, మీ యొద్దకు వత్తును. ప్రభు యేసు ప్రభు వారు చెప్తున్న మాట, మిమ్మల్ని అనాథలుగా విడువను, మీ యొద్దకు వత్తును, మీ హృదయములను కలవరపడనీయకండి అని దేవుడు యేసు ప్రభు వారు శిష్యులతో మరి వాళ్ళను బలపరుస్తూ చెప్తున్నటువంటి మాట. మీరు ఎప్పుడు కూడా అనాథలుగా మిమ్మల్ని విడిచిపెట్ట, మీతోనే ఉంటా అని చెప్తున్నాడు. మనము విడువబడిన వారంగా ఉండడం దేవునికి ఇష్టం లేదు. అనాథలమని బాధపడడం దేవునికి ఇష్టం లేదు. అందుకే దేవుడు ఏమంటాడంటే యెషయా గ్రంథంలో, మీలో ఒంటరి అయిన వాడు 1000 మంది అగును, వారు బలమైన జనముగా అగుదురు అని దేవుడు సెలవిస్తున్నాడు. ఎంతో మందిని ఆదరించిన దేవుడు, దేవుడు ఒక్కడు మన పక్షాన ఉంటే చాలు. అసలు మనం అనాథలమని ఎందుకు అనుకోవాలి? ఎప్పటికి కూడా మనం అనాథలం కాము. దేవుడు మనతో ఉన్నప్పుడు మనం గొప్ప జనాంగం. ఉన్నతుడు, అత్యున్నతుడు, ఆశ్చర్యకరుడు, లోకాన్ని సృష్టించిన సృష్టికర్తనే మీ దగ్గర నేను ఉంటానని చెప్పిన తర్వాత ఎందుకు మనం అనాథలమైతాం, ఒంటరి వారమైతాం, ఎవరు లేరని ఎందుకు కృంగిపోవాలి? దేవుడు ఒక్కడు నా పక్షాన ఉంటే చాలు అని గొప్ప ధైర్యంతో మనము ఉండాలి. ఎస్తేరు పక్షాన దేవుడు ఎంత గొప్ప కార్యం చేసిండు. ఆమెను అనాథగా విడవలేదు. మంచి తండ్రినిచ్చిండు ఆమెకు, మొర్దెకై. ఆయన పెంపకంలో అద్భుతంగా పెరిగింది, దైవ భక్తితో పెరిగింది, ఎంతో ఆశీర్వాదకరంగా పెరిగింది ఆమె. ఆయన ప్రార్థనలో ఆమెను పెంచగలిగిండు, దేవునిలో పెరిగింది ఆమె. ఆమెకు ఇంకా ఆమె కోసం ప్రార్థన చేయడానికి సమాజ మందిరంలో ప్రజలందరూ ఆమె కోసం ప్రార్థన చేసింది. అంతేకాకుండా ఆమె కోసం ఆమె పనికత్తెలు కూడా ప్రార్థన చేసింది, ఆమె కూడా ప్రార్థన చేసుకున్నది. ఆ సమయంలో దేవుడు ఆమెను హెచ్చించాడు. ఒక మరి దేశానికే 127 సంస్థానములకు మరి రాణిగా అవ్వడానికి దేవుడు అవకాశం ఇచ్చిండు. ఎంత అద్భుతం కదా. అనాథ ఎప్పటికి కూడా మనం అనాథలం కాదు. దేవుడు మన పక్షాన ఉన్నాడు. దేవుడు నాకు ఉంటే చాలు అని గొప్ప ధైర్యంతో ఉండాలి. దేవుడు అంటున్నాడు, మిమ్మల్ని అనాథలుగా విడువను, మీ యొద్దకు వస్తాను అని. నీతో ఉన్నాడు, నీ పక్కన ఉన్నాడు, నీలోనే ఉన్నాడు, నిన్ను ధైర్యపరుస్తున్నాడు. దేవుడి వాగ్దానం మనందరి జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్.